Hi friends, welcome back to our channel today red gram price. Friends, ఈ వీడియోలో మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఈరోజు పత్తి, వేరుశనగ, ఆముదాలు, కందుల ధరల గురించి అయితే మాట్లాడుకుందాం. ఈరోజు డేటు 20వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం. ఇంకా ఆదోని వ్యవసాయ మార్కెట్కి ఈరోజు పత్తి 1911 క్వింటాలు అయితే రావటం జరిగింది. కనిష్ట ధర 4,911 రూపాయలు, మధ్యస్థ ధర 8,119 రూపాయలు, గరిష్ట ధర 8,789 రూపాయలు. నిన్నటి మీద ఒక 20 రూపాయలు పెరిగింది కింటా దగ్గర. ఇంకా వేరుశనగల విషయానికి వస్తే వేరుశనగ కనిష్ట ధర 4,169 రూపాయలు, మధ్యస్థ ధర 6,839 రూపాయలు, గరిష్ట ధర 7,550 రూపాయలు ఒక కింటా వేరుశనగలు. ఇంకా కందుల విషయానికి వస్తే కందులు కనిష్ట ధర 3,500 రూపాయలు, మధ్యస్థ ధర 6,406 రూపాయలు, గరిష్ట ధర 6,721 రూపాయలు ఒక కింటా.